Welcome to the house of పెద్దమ్మాస్ house, పెద్దనాన్న house.
ఎవరు సార్ మీరు?
మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డ్యామ్ షూర్గా లైక్ చేయండి అండ్ గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.
Hi people, welcome to my YouTube channel Karthika Vlogs. ఇంకా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అరే ఎవర్రా మీరంతా అని అనుకుంటున్నారా? భయపడకండి, నేను వీడియోలో ఉన్నానులే. సో వీళ్ళైతే వచ్చి మా రిలేటివ్స్ అన్నమాట. నా పక్కన కూర్చున్నామా మా సిస్టర్ అండ్ ఆ చిన్న క్యూట్ పాప వచ్చి మా మామయ్య వాళ్ళ కూతురు అన్నమాట. సో తనకైతే దిష్టి పెట్టకండి, క్యూట్గా ఉందని. ఇంతకీ మీ ముగ్గురు ఎక్కడికి స్టార్ట్ అయ్యారు అనే కదా, మేమైతే ఒక మ్యారేజ్కి వెళ్తున్నాము. ఏంటి మీ ముగ్గురే ఒక మ్యారేజ్కి వెళ్తున్నారా అని మాత్రం షాక్ అవ్వకండి. మేము లాస్ట్లో కూర్చున్నాం అంతే, మా ముందు మా పేరెంట్స్ అయితే కూర్చున్నారు. ఫోన్ పట్టుకొని నాలుగైదు ఫోటోలు దిగగానే కళ్ళతోనే భయపెట్టేస్తారేమో అని చెప్పి మేమైతే వెనకాల కూర్చున్నాం అన్నమాట. సో ఇంకా అలా మేమైతే వెనకాల కూర్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా కొంచెం టైం అయిన తర్వాత వ్యూని అయితే చూడడం స్టార్ట్ చేసాము. నేను హైదరాబాద్లో ఉండి చాలా ఫ్యామిలీ ఫంక్షన్స్ని అయితే మిస్ అవుతూ ఉంటాను. బట్ ఈ మ్యారేజ్ అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అండ్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఫ్యామిలీతో గడిపాను అండ్ నాకు చాలా నచ్చింది. సో ఇంకా అలా ట్రావెలింగ్ కూడా చేసినట్టు ఉంది. నాకైతే ఈ మ్యారేజ్ చాలా బాగా నచ్చింది. ఇంకా అలా మేమైతే పెళ్ళి దగ్గరికి వచ్చేసాము. ఇంకా పెళ్ళి దగ్గర దిగిన తర్వాత మేము ఇంక ఇలా వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. సో నా డ్రెస్ అండ్ మా మమ్మీ శారీ ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా అలా మేమైతే కొన్ని వీడియోస్ని ఫొటోస్ని అయితే తీసుకు ఏంట్రా పెళ్ళికి వచ్చానని చెప్పి ఫోటోలు వీడియోలు అన్నీ అంటున్నాను అనుకుంటున్నారా? వెయిట్, మీకు పెళ్ళి చూపించేస్తాను. So here comes to the groom and the bride. So వీళ్ళిద్దరే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అన్నమాట. సో ఇంకా మేమైతే పెళ్లి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాము. వాళ్ళకప్పుడు నలుగు పెడుతున్నారు. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. అండ్ ఇక్కడ మీరు ఒకరిని అబ్జర్వ్ చేయాలి, ఈ పాప ఎవరు అని చెప్పి. ఆ పాప వచ్చి ఇందాక ఒక పాపని చూపించాను కదా, వాళ్ళ అక్క అన్నమాట. ఇంకా అక్కడ నుంచి మేము కొంతసేపు అక్కడ కూర్చొని అయితే ఇక్కడికి వచ్చేసాం. ఏంటి అందరం ఒకటే ఫ్రేమ్లో కనిపిస్తున్నాం అండ్ బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయింది అనే కదా, మేమైతే భోజనాలు తినడానికి వచ్చేసామన్నమాట. ఇంకా అలా భోజనాల దగ్గర కొంతసేపు ఉండి భోజనాలు తిన్నాము. అయితే మేము వచ్చేటప్పుడు ఒక ఎంట్రీ వీడియో చేద్దాం అనుకున్నాము. అదైతే అంత బాగా రాలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు రావట్లేదు. ఇంకా సర్లేని వదిలేసే అనుకున్నాము. సో ఇక్కడ వచ్చి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని స్టేజ్ మీదకి తీసుకొచ్చారన్నమాట. ఇందాక పెళ్ళి స్టార్టింగ్లో చూపించాను కదా, ఇది పెళ్ళి మొత్తం అయిపోయిన తర్వాత అన్నమాట. నా ప్లేస్ నుంచి వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, అందుకే నేను ఇంకా వీడియో షూట్ చేయలేకపోయాను. సో ఇది ఏంటంటే నక్షత్రాన్ని చూపించడానికి తీసుకొస్తారు కదా, అక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేస్తా.
అండ్ మీ అందరూ వీళ్ళకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి బ్లెస్ చేయండి. ఇంకా అలా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. మేము కార్లో రిటర్న్ వచ్చేటప్పుడు చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఎవరితో అంటే మా ఇద్దరికి మధ్యలో ఒక పాప కూర్చుంది కదా, తిను మా మామయ్య వాళ్ళ పెద్ద కూతురు. ఫస్ట్లో చూపించిన పాప వీళ్ళ చెల్లి, తను వేరే కార్లో వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఇలా వెళ్తున్నాం అనమాట. మేము త్రీ మెంబర్స్. అలా మేము కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే షూట్ చేసుకున్నాము. షూట్ చేసుకున్న తర్వాత మేమైతే మాట్లాడుకున్నప్పుడు తను ఒక మాట చెప్పిందనమాట, నేను ఫాస్ట్గా పడుకోను అని చెప్పి. అంటే మేమే అడిగాము, నువ్వు చిన్నపిల్లవు కదా ఫాస్ట్గా పడుకుంటావు కదా అంటే, లేదక్క నేను అంత ఫాస్ట్గా పడుకోను అని చెప్పింది. కానీ అందరికన్నా ఫస్ట్ తనే పడుకుంది. ఇంకా మేమైతే చాలా నవ్వుకున్నాం అనమాట. అండ్ కార్ కదా కొంచెం కదులుతుంది, దానివల్ల వీడియో కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా అలా మేమైతే తనని వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాము, తనే చూసేసింది. చూసేవాటికి ఇంకా ఫుల్ నవ్వుకున్నాం అనమాట, నిద్ర పోనన్నావు మరి పోతున్నావు కదా అని చెప్పి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.